కృషి విజ్ఞాన కేంద్రాల స్వర్ణోత్సవ వేడుకల్లో భాగంగా కరీంనగర్ జిల్లా జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రంలో శాస్త్రవేత్త వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో స్వర్ణోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శాస్త్రవేత్త వెంకటేశ్వరరావు మాట్లాడుతూ శాస్త్రీయ పద్ధతుల ద్వారా పంటలను పండించి ఎక్కువ దిగుబడి వచ్చేలా రైతులకు సూచనలను, సలహాలను కృషి విజ్ఞాన కేంద్రాలు సూచిస్తాయని చెప్పారు. కాలానికి అనుగుణంగా పంటలు పండించే విధానాన్ని అవలంబించాలని సూచించారు.
మార్చు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు లోపల పాండిచేరి లోపల ప్రారంభమైంది. సో మొన్న మార్చి ఇరవై ఒకటో తారీఖు రోజుకి కృషి విజ్ఞాన కేంద్రాలు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మనకి పాండిచేరి లోపల కూడా ఒక కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమానికి కూడా మేమందరం కూడా హాజరు కావడం జరిగింది. కాబట్టి ఈ యాభై సంవత్సరాల లోపల పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి ఇప్పటి వరకు దేశం మొత్తం కూడా ప్రస్తుతానికి ఏడు వందల ముప్పై ఒక్క కృషి విజ్ఞాన కేంద్రాలు భారతదేశంలో ఉన్నాయి. ఇది ప్రతి జిల్లాలో ఉన్నాయి. అదేవిధంగా కొన్ని కొన్ని జిల్లాల లోపల, పెద్ద జిల్లా లోపల రెండు కేవీకేస్ ఉండడం వల్ల ప్రస్తుతం వీటి సంఖ్య ఏడు వందల ముప్పై ఒకటి. అదేవిధంగా రాబోయే రోజుల లోపల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఇంకొక నూట ఇరవై ఒకటి కృషి విజ్ఞాన కేంద్రాలు కూడా మనకి రాబోతున్నాయి. ఎందుకంటే దాదాపు ప్రతి రాష్ట్రం లోపల కూడా ఈ కొత్త జిల్లాలు ఏర్పాటు కావడం వల్ల.